Voting was done. Never Election Commission even bothered to check. So 4 days now they are doing inquiry on this. 4 days, no? 4 days. What about our raincoat? We have raincoat? Not all have to be on the road.
అందరికీ నమస్కారం. ఫైనల్గా ఈ 5 సంవత్సరం నుంచి వస్తున్న ఈ ఉత్సవంగా రేపు ఫైనల్ కౌంటింగ్ రోజులో అయిపోతుంది. రేపు ఈ టైం వరకు we'll already have the clear trend. సాయంత్రం వరకు ఈ కౌంటింగ్ ప్రాసెస్ క్లోజ్ అవుతున్నాయి. ఇప్పటి వరకు చూస్తే పామూరు కాన్స్టిట్యున్సీ మనకి ఏం ఇష్యూ రాలేదు. ఇప్పటి వరకు అందరూ ప్రశాంతంగా జరిగినాయి. మన ప్రజలకు, నాకు మన క్యాండిడేట్స్ ఫ్రమ్ ఆల్ పార్టీస్, మన అందరి ప్రజ ఇప్పుడు వరకు చాలా ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్గా అప్రూవ్ చేసి, they have ensured that మంచి కోఆపరేషన్ మనకు పెట్టేసి, there have been no issue. ఈ కోఆపరేషన్ ఈ రోజు కానీ రేపు 6 వరకు మనకి కావాలి, తర్వాత కూడా కావాలి. But these are tomorrow and day after tomorrow, because emotion కొంచెం హైగా ఉంటారు. ఎవరు గెలుస్తున్నారు, ఎవరు పోతున్నారు, రేపు చాలా ఆలోచించ జరుగుతున్నాయి. Everybody will want their favourite candidate to win, but మనకి అందరికీ దయచేసి అపీల్ ఉంది. ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ ఎట్లా మెయింటైన్ చేశారో ఆట కూడా రేపు ఎల్లుండి 6 వరకు అట్లాగే మెయింటైన్ చేయాలి. ఎంసీసీ అమల్లో ఉన్నాయి, సెక్షన్ 144 సిఆర్పిసి అమల్లో ఉన్నాయి, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్లో అమల్లో ఉన్నాయి. So that is giving us definite powers to use force. No gatherings will be allowed. Gathering వచ్చేస్తే will be using force. Case కూడా కట్టడం జరిగింది ఆ time. No fire crackers, fire crackers లేదు, డీజేస్ లేదు, no major processions, no victory processions, nothing will be allowed. No taunting or harassment of the losing candidate will be allowed. Party offices, residences, important leaders కి no, will be putting proper security. ఏది పరిస్థితిలో nobody will be allowed to target the opponent. చిన్న స్థాయి లీడర్, మండల్ స్థాయి లీడర్స్కి అందరికీ we are providing, ensuring protection so that nobody is harassed. మొత్తం ట్రబుల్ మాంగర్స్ మొత్తం జిల్లా నుంచి ఆల్రెడీ ప్రివెన్షన్ డిటెన్షన్లో ఉన్నాయి. All the politically complicated fellows who have created problems in the past or involved in politically related issues, అందరూ మన నిఘాలో పట్టడం జరిగింది. Wherever it is required house arrest, we have done it. Wherever it is required to give them in police station, we are doing it as per the situation and the requirement. రేపు కూడా మార్నింగ్ 8 నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతున్నారు. సో మన మీడియా మిత్రులకు, మన ఆంధ్ర ప్రజలకి అగైన్ హృదయపూర్వకంగా అపీల్ ఉంది, just maintain law and order ఆ రోజు కూడా and cooperate with the police. ఏమైనా ప్రాబ్లం వచ్చేస్తే డైరెక్ట్గా మన కంట్రోల్ రూమ్కి, మన డిఎస్పీ గారికి, సిఐ గారికి, నాకు, కలెక్టర్ గారికి కాల్ చేసి వీళ్ళు ఇన్షాల్లా వెంటనే ఇష్యూ సార్ట్ అవుట్ చేస్తాం.